తిరుపతి జనసేన ఇన్ఛార్జి కిరణ‌్ రాయల్ నెయ్యి కల్తీ ఇతర ఆరోపణలపై కీలక వ్యాఖ్యలు చేశారు. ముగ్గురు సూపరింటెండెంట్లకు నెయ్యి కల్తీ విషయం తెలుసు అని, ఆ ముగ్గురు జేఈఓ సూపరింటెండెంట్లకు వందల కోట్ల ఆస్తులు ఉన్నాయన్నారు. చైర్మన్ కార్యాలయం సూపరింటెండెంట్లు సీసీలకు ఈ వ్యవహారంలో హస్తముందని ఆరోపించారు. నెయ్యి కల్తీ కుట్ర వెనుక ఓ మత సంస్థ హస్తం ఉందని తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ ఘటన ముమ్మాటికి హిందూ మతంపై దాడి అని పేర్కొన్నారు. ఈవోగా ఉన్నప్పుడు ధర్మారెడ్డి టోల్గేట్ కి చెకింగ్ కు వస్తే అధికారులంతా క్యూ కట్టేవారని, కానీ ఇప్పుడు దేవుడే సుప్రీం, అధికారం తాత్కాలికమని వ్యాఖ్యానించారు. లడ్డూ తినిపిద్దామని తీసుకెళ్తే ధర్మారెడ్డి తోసి వెళ్లిపోయారు అని తెలిపారు. ధర్మారెడ్డికి ఇంకా కొన్ని సంస్థల వ్యక్తులు భజన చేస్తున్నారని పేర్కొన్నారు. రెండు రోజుల్లో సిట్ అధికారులను కలుస్తానని, తమకు తెలిసిన కొన్ని విషయాలను సీల్డ్ కవర్లో సిబిఐ మరియు సిట్కు అందజేస్తానని తెలిపారు.
సిట్ విచారణ, అలాగే సిఐడి విచారణ తిరుపతి మొత్తం కూడా చూస్తున్నాం మనం, ఎక్కడ పడితే అక్కడ జరుగుతున్నాయి. లడ్డు నెయ్యి స్కామ్, కల్తీ నెయ్యి. చాలామంది లడ్డూ స్కాము, లడ్డు లడ్డు అంటారు. లడ్డు స్కామ్ కాదు, నెయ్యి కూడా కాదు అది. సార్ నెయ్యి లేదు అక్కడ, కల్తీ నెయ్యి కూడా కాదు, అసలు నెయ్యే లేదు అక్కడ. కెమికల్ స్కామ్ అనాలి లేకపోతే దీన్ని. నెయ్యి కూడా లేదు అక్కడ. రెండు వందల యాభై ఒక కోట్లు అరవై ఎనిమిది లక్షల లీటర్ల నెయ్యి అని చెప్పి గతంలో గత ఐదేళ్ళు జరిగిన ఆ ఒక్క స్కామ్ని మొన్న కూటమి ప్రభుత్వం రావడంతో బయటపడడం తర్వాత మనకు అందరికీ తెలిసిన విషయమే. నా గురించి ఎక్కువ ప్రణాళిక చేయకుండా మెయిన్ పాయింట్లోకి వచ్చేస్తాను. మొన్నటి రోజు నాకు ధర్మారెడ్డి గారికి మా ఇద్దరికి ఏం వ్యక్తిగత వ్యాపార లావాదేవీలో లేకపోతే చీకటి ఒప్పందాలు ఏమీ లేవు. బేసిక్గా ఆయనకి ఏదో అభిమానంతో చాలా రోజుల తర్వాత కొండకు వచ్చినాడు కదా, లడ్డు తినిపిద్దాం ఎత్తుకొని పోతే ఆయన లడ్డు తిరస్కరించినాడు. అది ఆయనకి విజ్ఞతకు వదిలేస్తా. అలాంటి వ్యక్తిని ఐదు సంవత్సరాలు ఈవోగా మనం పరిపాలించుకున్నాడు. గతంలో తొమ్మిది సంవత్సరాలు ఉన్నాడు. లడ్డు చూసి పారిపోయే వ్యక్తిని కూడా మనం ఇక్కడ పరిపా అక్కడ ఇక్కడ మనల్ని కంట్రోల్లో పెట్టాడు. పవర్ ఎప్పుడు శాశ్వతం కాదు. వెంకటేశ్వర స్వామి పవర్ పవర్ ఆయనే ఆయనే శాశ్వతం. ఇదే ధర్మారెడ్డి నాకు తెలిసి కొండపైన బయలుదేరి అలిపిరికి ఊరికే చెక్కింగ్ వస్తున్నాడంటే ఎస్పీలు, ఏఎస్పీలు, డిఎస్పీలు, అధికారులంతా క్యూలు కట్టి ఆ టోల్ గేట్ ట్రాఫిక్ ఆపేసి ఆయనకి సెల్యూట్ కొట్టి చూసేవాళ్ళు. హీరో పవర్ పవర్ చూసారా? ఆయన క్యాప్ వేసుకుని అద్దాలు